మరో దారుణం అంటే మరో దారుణమైన సంఘటన ఇది. ముచ్చుమర్రి బాలిక ఎంత దారుణమైన సంఘటన మనం అందరం చూసాము. దాన్ని కనీసం స్పందించింది లేదు ఎవరు, మన ఉప ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు స్వయంగా ఆ సొంత నియోజకవర్గం పిఠాపురంలోనే జరిగింది. ఇప్పుడు స్పందించి ఏమి లాభం? ఇప్పటికైనా స్పందించాడంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే సొంత నియోజకవర్గం స్పందించకపోతే ఇప్పుడు తిరగబడతారు. పిఠాపురమా, నువ్వు పిఠాపురంలో గెలిచావా, ఎక్కడ గెలిచావా అని తిరగబడతారు. కాబట్టి ఇప్పుడైనా స్పందించాడని చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అంటే ఎంత దారుణమో చూడు. ఘోరాతి ఘోరమైన సంఘటన ఇది. గతం ముచ్చుమర్రిలో జరిగిన బాలిక తర్వాత ఇది దారుణమైన సంఘటన. ఎలా అంటే ఆ అమ్మాయి పాపం నడుచుకుంటూ వెళ్తుంటే ఆ అమ్మాయిని బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని ఒక టీడీపీకి సంబంధించిన వ్యక్తి, ఒక మహిళ, ఆ అమ్మాయికి బలవంతంగా మద్యం తాగించి ఆ అమ్మాయి మీద బలవంతంగా అత్యాచారం చేయడం ఎంత దారుణమో చూడండి. అది పిఠాపురం నియోజకవర్గంలో, అది సొంత కూటమి ప్రభుత్వం సంబంధించిన నాయకుడు. ఇప్పుడు స్పందించి ఇప్పుడు వ్యక్తులకి కఠినంగా శిక్ష ఇస్తాము, శిక్ష పడేలాగా చూస్తాము, ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందు చర్యలు తీసుకుంటాము అని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారే. గతంలో ఏదైతే ముచ్చుమర్రి బాలికలు జరిగినప్పుడు ముందుకొచ్చి స్పందించి ఏదైతే నిందితులకు కఠిన శిక్ష పడేదాకా మేము వదిలిపెట్టను, కఠిన కఠిన శిక్షలు విధిస్తామని ఆ రోజు కానీ ప్రకటించుంటే ఈరోజు ఈ ఘోరం జరిగేది కాదు. స్పందించకపోవడం వల్ల ఈ ఘోరం జరిగిందని చెప్పుకోవచ్చు. దారుణాతి దారుణమైన ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు ఒక పక్క, బాలికలకు కానీ రక్షణ లేకుండా పోయిందంటే చూడండి. రక్షణ అంటే రక్షణ లేదు. ఎందుకంటే కఠిన చర్యలు ఈ తాప ఎవడైనా చేస్తే వాడికి కఠినంగా శిక్షలు ఇస్తాము, కఠినంగా చూసుకుంటామని హెచ్చరించుంటే ఈరోజు జరిగేది కాదు. మొన్న పుంగనూరులో జరిగిన బాలిక సంఘటన, ఈరోజు ఇది, గతంలో ఆ ముచ్చుమర్రి ఎన్ని దారుణమైన సంఘటనలు చూడండి. పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు కళ్ళు తెరిచి, ఇప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కళ్ళు తెరిచి ఇప్పుడు చూసి ఇప్పుడు కనిపించింది చూడు. అది పిఠాపురంలో జరిగింది కాబట్టి. అదే మిగతా రాష్ట్రాల్లో, మిగతా జిల్లాల్లో కానీ మిగతా దగ్గర ఎక్కడైనా జరిగితే అవి కనిపించలే, కనిపించలే. ఎంత దారుణం! రాష్ట్రంలో మరో దారుణం అంటే దారుణమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. 16 సంవత్సరాల బాలిక నడుచుకుంటూ వెళ్తుంటే, అది నడుచుకుంటూ వెళ్తుంటే ఆ అమ్మాయిని బలవంతంగా ఆటోలోకి ఎక్కించుకొని ఒక మహిళ, ఒక అతను, ఒక మహిళ, ఒక బిడ్డకు, ఒక పసికందుకి రక్షణ లేదు. ఇప్పుడు రాష్ట్రంలో మహిళలు అనే వాళ్ళకి రక్షణ లేకుండా పోయిందంటే రక్షణ లేకుండా పోయిందనే చెప్పుకోవచ్చు.